ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు అందరికీ ముందుగా తులా ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అనమాట. సో నేనైతే పండుగ పొలంలో చేస్తున్నా. ప్రస్తుతానికైతే నేను పొలానికి పురుగు మందు అలాగే సత మందు రెండు కొడుతున్నాను అనమాట. సో పురుగు మందు అది, సత మందు ఇది. సో ఈ రోజుకైతే నేను ఈ రోజుకి పని చేస్తున్నాను అనమాట. కొంచెం లేట్ పోయింది, మా వాడు అలాడిపోయేసరికి కొంచెం లేట్ అయిపోయింది, లేకపోతే ఇంకొంచెం సీక్రెట్లో కొట్టాల్సిన వాళ్ళం. పర్లేదు, ఏదైతే ఉంది పని అయితే జరుగుతుంది. సో ఇప్పుడు నేను మందు కొట్టినకి ఎలా వెళ్తానో ఒకసారి చూసేయండి. సరే ఎత్తు.
Okay, hi friends, welcome to Subbu Allagadda. Video ఏంటంటే మొక్కజొన్నకు వచ్చేసి పురుగు పడిందండి. పురుగు మందు కొట్టడానికి వచ్చేసాము. మా బావ అయితే అక్కడ వచ్చేసి మందు కొడుతున్నాడు. కట్టు ఏదో మనకైతే తెలియదండి. ఇది వచ్చేసి మొక్కజొన్నకి బలం అంట. ఇక్కడ చూసారా మీరు పురుగు ఎలా తింటుందో, అతి ఘోరంగా తింటుంది మొక్కజొన్నని. అయిపోయింది అప్పుడే, ఒక ముప్పై నిమిషాలుగా అయిపోతుంది మందు కొట్టేసానంత. అక్కడ పారిందా? పారింది అక్కడ.
దాంట్లో ఒకదానికి తెలుసు, ఆ పక్క కింద కొన్ని పారిపోయింది పక్క నేను వచ్చేదానికి
ఏదానికి? దీనికే
కింద అంటే ఆడికెత్తరమ్మంటారు.
ఏ
ఇంతే పోతాను అయితే మళ్ళీ ఆడదాకా ఎందుకు అనేసి వచ్చి కింద పోతాను అంటే నిలిపింది ఒకటి వస్తుంది.
అంతేలే. Welcome, మీరేడే చెప్తారు?
ఏం మర్చిపోయినారా నిన్న రాత్రే గతంలో మర్చిపోయినా.
ఏమని చెప్తావు? Hi friends, welcome to Subbu Allagadda.
అంతే చెప్పేసి ఇంకా ఏం చేస్తున్నావు ఏం కథ, ఎప్పుడు నేను మాట్లాడుతుంటే వాళ్ళు బోరు కొడుతుంటారు, కొత్తగా మీరు మాట్లాడారు
కొత్తగా నేను మాట్లాడాలా?
అంతే కదా మరి.
చెప్పు అయిపోయింది దెబ్బకే.
కుట్టిద్దాం పోయి
ఏంది చూడు ఎట్ అయిపోయిందో.
కుట్టిద్దాం రా, ఎడబోయినా కూడా ఆడబెట్టరా కొత్త కొత్త తీసుకుని పోతాను. కుట్టిస్తే రూపాయలు వస్తుంది, నువ్వు నాలుగు వందలు పెట్టరా.
ఏం ఇప్పుడు పురుగు మంద గడ్డి మంద
పురుగు మందు కొంచెం సఫలం మందు
సరిపోతుందే ఆ రెండు?
ఏది అంతే,
ఏంది బాబాయ్ వాళ్ళు వచ్చి రెండు డబ్బీలు తెచ్చినారు.
మన దగ్గర తక్కువ తక్కువలోనే ఉంటాయి. మనం ఎక్కువ తక్కువ తక్కువ మందినే తక్కువ తక్కువనే కొట్టచ్చు.
మోటార్ ఆడుతుంది అంటావా?
పనివంతుడు ఫ్రెండ్స్,
పెద్ద పని ఉంటుంది
పెద్ద పనివంతుడు.
ఈ ప్రాంతం నేనే కొట్టింది.
చూడండి అంతా వాడే కొట్టింది. నీళ్ళు వాడే మోసుకున్నాడు, మందులు వాడే పోసుకున్నాడు.
వీడియోకి మాత్రం నువ్వు కొట్టినావు అంతే.
వీడియోకి మాత్రం నేను కొట్టినానంట. అందుకోసం ఫ్రెండ్స్ వాడిని సొక్క చూడండి ఎంత తడిచిపోయిందో. నేను నా అసలు తరసలే నేను, చూడండి అసలు నేను తరసలే, మునిగిపోయినాడు ఫ్రెండ్స్.
అంటే ప్రూఫ్ చూపిస్తావా వాళ్ళకి? ఫ్రెండ్స్కి ప్రూఫ్ చూపిస్తావా?
అంటే చెప్పాలి కదా నువ్వు మందు కొట్టినాను కాబట్టి బాగా తడిచిపోయినా అని చూపించిన అట్లా కాబట్టి తరసలే ఫ్రెండ్స్ అని చూపించిన. దోస్తు ఫ్రెండ్స్ అసలు నేను తరసలు తరసలు నాకు మందే కారలే, వాంట గారిపోయి బట్టలలో తడిచిపోయినాయి.
పాయింట్ తరసలా
అదే అదే పాయింట్ మాత్రం తడిచింది. అది అదే ఎట్టున్నా మళ్ళీ నడ్డి తరచుకుంటా ఏం తరచుకుంటా కింద పా కాలు మాత్రం తడిచినాయి. అంటే కాళ్ళకి ఏమైనా మందు కొట్టుకున్నాడు ఫ్రెండ్స్, డౌట్ ఏమన్నా కాళ్ళకే మందు కొట్టుకున్నాడేమో. ఇంకా ఇంటికి పోయినా వాళ్ళ పిన్ని ఇంకా సన్న పెట్ట చెప్పదేమో, ఇంకా పిల్లోని సత్తా ఇచ్చినావు, చంపినావు, పని చేయించినావు అని. వాడు లేదనకుండా మడవ మార్చినాడు, లేదనకుండా రెండు బిందెలు నీళ్లు పోసినాడు అంతే. ట్యాంకీ ఫ్రెండ్స్, మొత్తం పత్తి ట్యాంక్ వాడెత్తినాడు. ఆ క్రెడిట్ మాత్రం అంది.
ఎవరు కొట్టాలి ఊళ్ళో? ఊళ్ళో ఎవరు కొట్టాలి? ఇది
నీ పిండికి కొట్టు,
నాకు నీకు వద్దులే. ఎవరన్నా సన్నగా ఉంటే
నా ముందర నువ్వే సన్నగా కనపడుతున్నావు.
నాకు వద్దులే. ఎప్పుడైనా మాదిరి సత్తుగా ఉంటే సత్తు బలం వస్తుంది కదా.
చిన్న బాబు కొట్టు.
అంటే బలం అని ఉండదు ఇంట్లో. ఏమన్నా తేనె పురుగులు అంటే పోతాయి నొప్పిలో కొడితే. బలం ఉంటుంది కాబట్టి ఒక రోజు ఫ్యాన్ వస్తుంది కదా.
ఇంత ఎత్తుందే, ఇంత ఎత్తుంటుందే.
వస్తా ఒక వారం కల్లా.
సో ఈ కాలంలో అయితే ఎద్దుల కాడి చాలా తక్కువ చూస్తుంటారు కదా. సో ప్రస్తుతానికైతే మిరపలో అది కూడా బురద పెట్టి మళ్ళీ ఈయన సేద్యం చేపిస్తున్నాడు. ఏం చేస్తున్నావు? సేద్యం చేస్తున్నావా ఇంత బురదలో? ఏడి శనిగల మనిషి?
ఏందానికి బొక్కలు ఉన్నాయి,
సేనా ఉందిలే, శనిగల మనిషి ఎట్టయినాడు?
మంచి పోయినాడు ఇంటికి.
దీనికి బొక్కలు ఉన్నాయి.
దానికి ఏదో చేసింటాడు ఆ వైద్యం. బొక్కలు అంటే దానికి వైద్యం చేసినాడు.
అమ్మవారి అమ్మవారి బొబ్బ
అమ్మవారు పోసింది అదిలే.
అమ్మవారు పోసింది.
పోసింటే ఇంకా అది ఇది మందులు పోసి
మా ఊర్లో ఉండేది ఈ మనిషి ఒక్కడే, వీళ్ళ ఊర్లో ఈ మనిషి ఒక్కడే, మా ఊరు మొత్తానికి ఉండేది ఒకటే కాడి. అంతే కదా మరి.
మళ్ళా కొన్నాళ్ళు పోతే బండెద్దులు తప్ప ఎద్దులు అంటే ఏంటివి అనేది తెలియదు.
సు సుగాలతాండ ఆ ఊరు పక్కన ఊరు అనమాట మా ఊరికి, ఇవి మా ఊరు. సో ఒక్కో ఊరికి ఒక్కొక్క కాడి ఉంది.
కొన్నాళ్ళు పోతే ఎద్దులు
ఒకప్పుడు అందరూ దిల్లతోనే చేస్తున్నారు కదా.
ఏ మొత్తం ఒకటే రోజు ఎన్ని ఓ కాడి పదివేలు సంపాదించిన
కాడికి పదివేలు సంపాదించినావు, ఇప్పుడు కాడికి ఐదు వందలు ఎక్కువ ఉంది రోజుకి.
దొరకాలే.
అది పరిస్థితి.
నరసింహ నరసింహగాడు రాముడు ఈ కాడు ఈ నాలుగు కాళ్ళు పోయినా ఒకటే రోజు కాడి ఎన్ని నలభై నలభై వేలు లెక్క సంపాదించినాం.
ఎద్దలకు లోన్ ఇచ్చే ఇనుక
ఉమ్.
ఏట ఒక లక్ష మళ్ళా కష్టం చేసి ఇచ్చేటందుకు మళ్ళీ ఎద్దులు పెరుగుతాయి.
ఇయ్యరు ఇప్పుడు అక్కడ దాకా లోన్లు ఇయ్యరు. ఒక కార్ నువ్వు ఒక కారు కొంటావంటే చెప్పు లోన్ ఇచ్చారు వాళ్ళు. దస్తగిరేనా, నువ్వు ఒక కారు కొంటావంటే చెప్పు లోన్ ఇచ్చారు, ఎద్దులు కొంటావంటే లోన్ ఇయ్యరు వాళ్ళు. అవరే
అంతే అయిపోయింది. పురుగులు మొలకలు వచ్చినాయి.
చాలా తక్కువ మొలకలు వచ్చినాయి. సో మిరప అనమాట. వీళ్ళు పూతేంద్ర కాయలు కూడా ఉన్నాయి.
దొరుకుని మిరపలు వచ్చినాయి ఎండాలకి మామిడి మామిడి
ఓకే ఫ్రెండ్స్, ఇంక మేము వెళ్తాం. వెళ్ళినాక మళ్ళీ వీడియో తీస్తాం ఇంటికి వెళ్ళి. మరి గాలి ఎక్కువ తోలుతుంది.
గాలికి ఉండదు.
మనకు మొక్క మీద పడితే చాలు. చూడు చూడు ఎట్ట పడుతుందో, అట్ట పడితే చాలు.
సన్నగా తిన్నాయే పురుగులకు సొంతం అన్నట్టుగా తినేసినాయి చేన్ని.
మందు వదిలితే అంతే. అది బా అంటే మళ్ళీ గాలి ఎక్కువ అవుతుంది.
తగ్గుతుందిలే, పొద్దున వచ్చి కొట్టాలి దీనికి. ఇది గాలికాలం కాబట్టి. కొట్టు ఫాస్ట్ పెట్టినావా ఈసారి?